ఫీ రింబర్స్మెంట్ అన్ని ప్రొఫెషనల్ కోర్సెస్ కూడా ఇవ్వడం వల్ల, so most of them are looking towards the engineering and towards the medicine and allied subjects. So దానివల్ల మాకేమవుతుందంటే ఈ ఆర్ట్స్లో చాలా తగ్గిపోతున్నాయి. సో దానికోసమని మేము ఏం చేసామంటే, మేము కూడా 10+2 నుంచి తీసుకుందాము. 10+2 నుంచి తీసుకుంటే మాకు అప్పుడు ఏమవుతుందంటే 4 ఏండ్ల ఆనర్స్ డిగ్రీ కానీ, దాంతో ఎవరికైతే 75% కంటే ఎక్కువ వస్తే వాళ్ళకి రీసెర్చ్కి, నెక్స్ట్ ఇయర్ రీసెర్చ్ కూడా మేము ప్రమోట్ చేయడానికి తీసుకున్నాం. దాంతో పాటు కూడా ఇప్పుడు ఏ విశ్వవిద్యాలయమైనా కానీ ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ కానీ లేదంటే ఇతర ర్యాంకింగ్లో చూడాలంటే దాంట్లో ఖచ్చితంగా 3 మోడ్స్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఉండి తీరాలి. ఒకటి వచ్చేసి physical mode of education. ఈ లెర్నింగ్ ఏమిటంటే ఇప్పుడు మనం జరుగుతున్నది పిల్లవాడు తరగతి గదులకు రావడం, తరగతి గదిలో కూర్చోవడం, వినడము, తర్వాత ఎగ్జామినేషన్ రాయడం. రెండోది ఏమిటంటే ODL, open distance learning. So దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళు వీకెండ్లో కాంటాక్ట్ క్లాసెస్కి వెళ్ళి దాని ద్వారా కూడా వాళ్ళు they can get the degree. తర్వాత ఇంకోటి ఓఎల్. సో ఓఎల్ వచ్చేసి ఆన్లైన్ మోడ్ అనమాట, కంప్లీట్లీ ఆన్లైన్ మోడ్. మీరు వినడము, ఎగ్జామ్ రాయడం అంతా ఆన్లైన్ మోడ్ ఉంటుంది. ఫస్ట్ మోడ్ వచ్చేసి లోకల్గా మనము we can cover the local, మన entire Kadapa and the near by Annamayya district. ODL mode ఏమంటే we can look towards the entire Rayalaseema. OL mode ఏమంటే entire country, sorry entire globe, we can go for the entire globe. So వీటన్నిటి దృష్ట్యా ప్రస్తుతానికి మాకున్న అడ్మిషన్స్ ఏమంటే ఈ రోజుకి 1498, రఫ్లీ 1500 ఉన్నారనమాట. సో దీన్ని మేము డబుల్ చేయాలి నెక్స్ట్ ఇయర్కి. సో నేను మూడు విజన్స్ పెట్టుకున్నా, very short vision, mid term vision and long vision. So this is under the short vision. ఈ ఏడాదిలో మేము ఖచ్చితంగా మా ప్రిన్సిపాల్ గారికి చెప్పాను, అన్ని ఆర్ట్స్ గ్రూప్లో మేము ఖచ్చితంగా 4 ఏళ్ల కోర్సు పెడతాం. ఎందుకంటే ఆర్ట్స్ గ్రూప్లో మాకేమిటంటే ఇప్పుడు GR admissions are very poor number. So అందుకోసమని దాన్ని మేము ఖచ్చితంగా దాన్ని తీసుకుంటున్నాము పరిగణనలోకి తీసుకుని నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. దాని తర్వాత మాకు రీసెర్చ్. సో యోగి వేమన విశ్వవిద్యాలయం పుట్టడమే రీసెర్చ్తో పుట్టింది. నిజంగా కూడా ఫౌండర్ వైస్ ఛాన్సలర్ కానివ్వండి, అందరూ నాకు ముందున్న నా ప్రిడిసెసర్స్ అందరూ కూడా they strive hard to get the very good research grants. ఈ రోజుల్లో ఆ రీసెర్చ్ గ్రాంట్ రావడము, నా తోటి అధ్యాపకులందరూ కలిసి పనిచేయడం వల్ల మాకేమైందంటే మనకు ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్లో 2024లో మనకు 51.